ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామరాజ్యం టీవీ సిబ్బందికి ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మనం శ్రీమద్ రామాయణంలో సుందరకాండలోని ఘట్టములను తెలుసుకుంటూ అనుభవిస్తూ ఆనందిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఎంత చెప్పుకున్నా కూడా తరిగిపోనటువంటి సంపద, ఎంత చెప్పుకున్నా తరగనటువంటి గొప్పనైనటువంటి రత్నములతో కూడి ఉన్నటువంటి సముద్రం మహార్ణవం అని తెలియజేశారు, రామాయణ మహార్ణవం అని. అటువంటి ఆ సముద్రాన్ని మనము అద్భుతమైనటువంటి ఘట్టములు కలిగినటువంటి అనేక ధర్మాలను మనకు తెలియజేసేటటువంటి శ్రీమద్ రామాయణాన్ని మనం అవలోకనం చేసుకుంటున్నాం, అధ్యయనం చేస్తూ ఉన్నాం, తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఇంకా ప్రయత్నంలో ఉన్నాం. సుందరకాండను అనుభవిస్తూ ఉన్నాం. హనుమత్ స్వామి చేసినటువంటి ఘనకార్యములను, గొప్పనైనటువంటి సీతమ్మ జాడను తెలుసుకుని వచ్చుట అనేటటువంటి కార్యంలో ఉన్నటువంటి ఆనందాన్ని మనం అనుభవిస్తున్నాం. ఎంత గొప్ప వీరుడైతే నూరు యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళగలరు, మధ్యలో వచ్చినటువంటి ఆటంకములన్నిటినీ ఎదుర్కొని ఎలా వెళ్ళాడు, ఎలా విచ్చేశాడు, అమ్మ జాడ తెలుసుకొని మళ్ళీ క్షేమంగా వచ్చి రామచంద్రస్వామికి ఆ వార్తని తెలియజేశాడు. రామచంద్రస్వామికి, అక్కడి వానర వీరులకు, మహారాజు అక్కడ కిష్కింధకు రాజైనటువంటి సుగ్రీవుడికి అందరికీ ఆనందాన్ని కలిగించిన వాడయ్యాడు మనకు ఆంజనేయ స్వామి. అయితే అక్కడ లంక అశోకవనంలో ఉన్నప్పుడు అశోకవనాన్ని ధ్వంసం చేస్తూ ఉంటే రావణాసురుడు పంచసేనాగ్రగానని ఐదుగురు సేనాపతులను, తర్వాత మంత్రి కుమారులను వీళ్ళందరినీ పంపిన తర్వాత కూడా వాళ్ళందరినీ సంహరిస్తూ ఉంటే ఎనభై వేల మంది కింకర్లను పంపించాడు. ఎనభై వేల మంది కింకర్లు, ఎనభై వేల మంది మహాశూరులైనటువంటి రాక్షసులను పంపిస్తే వాళ్ళని కూడా హనుమత్ స్వామి ఆ ఆ చైత్య ప్రాసాదం పైకి ఎక్కి అక్కడి నుండి వాళ్ళ పైకి దూకుతూ అక్కడ ఉన్నటువంటి ఆ పరిగలను, అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లను వాటిని విరగొట్టి వాటితో పాటే ముందంతా ధ్వంసం చేశాడు. చెట్లని విరగొడుతూ వాటన్నిటినీ చేతికి ఏది అందితే వాటితోటే వాళ్ళందరినీ సంహరించాడు. అంతేకాదు, ఆ చైత్య ఆ ప్రాసాదం పైన నిల్చుని వాళ్ళ పైకి దూకడం, దూకుతూ పిడిగుద్దులు గుద్దుతూ ఒక్కొక్క రాక్షసులన్నీ సంహరించాడండి. అలా సంహరిస్తూ ఒక నాలుగు శ్లోకాలను పఠించాడు మన స్వా ఆంజనేయ స్వామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః.
అంటూ ఈ శ్లోకాలను చదవడము, పైకెక్కడము, ఆ ప్రాసాదం పైకెక్కడం, వాళ్ళ పైకి దూకడం. ఎనభై వేల మంది రాక్షసులు మామూలు విషయం కాదు. వాళ్ళందరినీ కూడా అసలు చేతిలో ఏ ఆయుధము లేదు, వాళ్ళందరూ ఆయుధాలతో వచ్చారు. కానీ ఆంజనేయ స్వామి చేతిలో ఆయుధం లేదండి. మనకు మనం ఇప్పుడు కోవెల కట్టి ఆంజనేయ స్వామి చేతిలో ఏదో గద ఉంది అని ఉంచుతున్నాము ఆయుధాన్ని, కానీ అసలు మనకు రామాయణంలో ఎక్కడ ఏ ఆయుధము పట్టుకొని కనిపించడు మనకు ఆంజనేయ స్వామి. ఆ వెళ్ళినట్టు వాళ్ళ పైన దూకడం, దూకుతూ ఇది చెప్పడం, జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః, మా రామచంద్రుడికి జయమవుగాక, మా రామచంద్రుడికి జయమవుగాక, లక్ష్మణస్వామికి జయము కలుగుగాక, మా రాజు అయినటువంటి సుగ్రీవుడికి జయము కలుగుగాక, వీళ్ళందరికీ జయం కలగాలని కోరుకుంటూ దాసోహం కోసలేంద్రస్య, నేను రామచంద్రస్వామికి కోసలాధీశుడైనటువంటి దశరథ మహారాజు యొక్క పుత్రుడైనటువంటి రామచంద్రస్వామికి నేను దాసుడను అంటూ ప్రకటించుకుంటూ వాళ్ళందరినీ కూడా దునుమాడాడు. ఈ శ్లోకాలు చదువుతూ ఉంటే మనకు జయము కలుగుతుంది. జయము కలుగుగాక అన్నాడు కనుక మనకి ఎప్పుడైనా సరే దుష్కరమైనటువంటి చాలా కష్టాలు కలిగి ఆ కష్టంలో నుండి బయటికి రాలేకపోతున్నామండి అనుకుంటున్నటువంటి వాళ్ళు ఈ శ్లోకాలను పఠిస్తే వాళ్ళకున్నటువంటి కష్టములన్నీ తీరిపోయి జయము కలుగుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది. కార్యసిద్ధి మంత్రములు అంటారు వీటిని, కార్యసిద్ధి శ్లోకములు, జయము కలుగజేసేటటువంటి శ్లోకములు శ్రీమద్ రామాయణంలో. ఇలాంటి శ్లోకాలు చాలా ఉన్నాయి. అందుకనే శ్రీరామాయణం అనేటటువంటిది ఎవరో నిందిస్తూ ఉంటే మనం చూస్తూ ఊరుకోవడం కాదు, మహామహిమాన్వితమైనటువంటి సమస్త వేద రాశియే ఈరోజు మనకి ఇలా విచ్చేసింది. ఆ రామాయణములో ఉన్నటువంటి ఒక అక్షరమైన పలికితే చాలు, ఏకైకం అక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. మనకు అనేకమైన పాపాల రాశి ఉంటుంది, ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. తెలిసి చేసిన పాపం, తెలియక చేసిన పాపం, అవన్నీ మనం వెంట వస్తూ ఉంటాయి. అలా వచ్చినటువంటి పాపరాశి వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మళ్ళీ జన్మలు, జన్మరాహిత్యాన్ని మనం పొందాలనుకుంటే, పరమపదాన్ని పొందాలనుకుంటే, పరమాత్మ సన్నిధికి వెళ్ళాలనుకుంటే తప్పనిసరిగా ఇంకా మరేవేవో శాస్త్రాలన్నీ చదవక్కర్లేదటండి. ఒక కేవలం ఒక రామాయణాన్ని అధ్యయనం చేస్తే చాలు, శ్రీమద్ రామాయణాన్ని పఠిస్తే చాలు, శ్రీమద్ రామాయణాన్ని శ్రవణం చేస్తే చాలు, ఏకైకం అక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం, పాపాలన్నీ నశించిపోతాయి. ఎప్పుడైతే మన పాపరాశి నశిస్తుందో అప్పుడు మనకు ఆచార్యుడు లభిస్తాడు, ఆచార్యుడు తత్వబోధ చేస్తాడు, పరమాత్మకు సంబంధించిన విషయాన్ని తెలియజేస్తాడు. ఆ విధంగా మనము పరమాత్మ సన్నిధిని చేరుకుంటాం. అప్పుడు ఆనందం అట. భగవంతుడికి ఎప్పుడు ఆనందం అండి మనల్ని చూస్తే అంటే పరమా తన సన్నిధికి మనం వెళితే ఆనందం. చిన్నపిల్లలు కోవెలకు వెళుతుంటే ఇప్పటి నుండి ఎందుకు నీకు భక్తి అంటూ ఉంటారు, కానీ అప్పుడే రావాలి. మన ధ్రువుడు, నచికేతుడు, ప్రహ్లాదుడు వీళ్ళందరూ చిన్నప్పుడే కదా భక్తిని ప్రదర్శించినటువంటి మహానుభావులు. అందుకని చిన్నతనము అని చూడకుండా మనం మన పిల్లలకి ఇప్పటి నుండే మన హిందూ ధర్మాన్ని, మన హిందూ సంప్రదాయాలని, మన రామాయణ భారత భాగవతాలలోని కనీసం ఒక పద్యము, ఒక ఒక శ్లోకము నేర్పించేటటువంటి ప్రయత్నం చేయాలి. అలా మన రామాయణాన్ని మనం కాపాడుకోవాలి. రామచంద్రస్వామి ఈ లోకంలో ఇప్పటి వరకు ఉంది రామాయణం అంటే ఎందుకున్నాడండి? రామచంద్రస్వామి మానవుడిగా ఎందుకు విచ్చేశాడు అంటే మనకు మార్గదర్శనం చేయడానికే విచ్చేశాడని చెప్పుకుంటూ ఉన్నాం.
ఎప్పటి వరకు ఉంటాడండి? ఈ రామాయణం ఎప్పటి వరకు ఉంటుంది అంటే యావస్థాస్యంతి గిరయః యావతీచ వసుంధరా, ఎప్పటి వరకైతే ఈ భూమి మీద నదులు, కొండలు, కోనలు స్థిరంగా ఉంటాయో అప్పటి వరకు కూడా ఈ మానవులకు మానవలోకంలో రామాయణం ఉంటుంది, మనకు మార్గదర్శనం చేస్తూనే ఉంటుంది. అందుకని మనం తప్పనిసరిగా పఠించవలసినటువంటి గ్రంథరాజం ఏదైనా ఉంది అంటే ఈ ఒక్కటి చదివితే సమగ్రంగా మరి ఇతర ఇతరమైనవి ఏవి చదవవలసిన అవసరం లేదని చెప్పారు పెద్దలు. అందుకని దీనిని మనం శ్రవణం చేస్తున్నాం. ఇటువంటి మహాభాగ్యాన్ని కలుగజేసినటువంటి శ్రవణం చేసే భాగ్యాన్ని ఈ నేను చెబుతూ ఉంటే మీరందరూ వింటూ ఉండేటటువంటి భాగ్యం, చెప్పడం వల్ల నాకు ఆనందం, వినడం వల్ల మీకు ఆనందం. ఇటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అనేటటువంటి ఒక ఈ విధానాన్ని మనకు ఇంత సమయాన్ని మనకిచ్చి దీనిని దిగ్విజయంగా ముందుకు నడిపిస్తున్నటువంటి రామరాజ్యం టీవీ యాజమాన్యానికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎన్నోసార్లు తెలియజేశాను, మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రామరాజ్యం టీవీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అసలు మనకి సుందరకాండలో ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అండి, కానీ అందులోని ముఖ్యమైనటువంటి ఘట్టాలను చెప్పుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ముఖ్యమైన ఘట్టాలను చెప్పుకుంటూ వాటిని మనము ఆనందిస్తూ ఉన్నాము, వాటిని తరిస్తూ ఉన్నామని చెప్పాలి. విన్నటువంటి విషయాల ద్వారా మనం తరిస్తూ ఉంటాం. ఈ లోకంలో అట ఏది ఏది మనము సమయాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి విషయము అంటే శ్రీరామాయణాన్ని వినడమే అటండి. మనకు పరమాత్మ ఏం చేస్తూ ఉంటాడట అంటే గణి లెక్క లెక్క పెడుతూ ఉంటాడట కాలాన్ని. వీళ్ళు ఎంత కాలము సద్వినియోగం చేశారు, ఎంత కాలము సద్వినియోగం చేశారు అంటే మనం ఎన్నో సంవత్సరాలు మనకు వచ్చేసాయి, మనకు డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ఒకసారి రామాయణం వినలేదనుకోండి, అక్కడ మనకు ఒక్క సమయం కూడా విన్నట్టు అక్కడ పడదు. కానీ రామాయణాన్ని ప్రతినిత్యము వింటూ ఇప్పుడు చూడండి మనకు ఇన్ని ఎపిసోడ్లుగా వస్తుంది, యాభై యాభై మూడు యాభై నాలుగు దాదాపు అరవై ఎపిసోడ్ల దాకా వస్తుంది. అటువంటి ఈ సమయాన్ని మనకు గణన చేస్తారట అక్కడ చిత్రగుప్తుల వారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఎలా సద్వినియోగం చేసుకున్నారు అంటే ఫలానా రామరాజ్యం టీవీలో రామాయణం విన్నారు అని, అది మనకు గణనకి వస్తుంది. ఇటువంటి కాలాన్ని లెక్కిస్తాడట అప్పుడు. అందుకని ఇవన్నీ పెద్దలు తెలియజేసినటువంటి విషయాలు. ఇవి వింటూ మనం ఆకళింపు చేసుకుంటూ శ్రీమద్ రామాయణం యొక్క వైభవాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కథాగమనాన్ని తెలుసు కథాగమనంతో పాటు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి కనుక మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఆచార్య తత్వము మనకు ఆంజనేయ స్వామి అని తెలుసుకున్నాం. ఒక జీవుడు, జీవాత్మ, ఇప్పుడు సీతమ్మను జీవాత్మ అనాలి. లంకలో ఉన్నటువంటి సీతమ్మ జాడ రామచంద్ర స్వామికి తెలియజేసినటువంటి హనుమత్ స్వామి సుందరకాండలో ఆచార్యుడు అని తెలియజేశాడు. ఆచార్యుడు ఏం చేస్తాడంటే జీవాత్మను పరమాత్మ వైపుకు తీసుకొని వెళ్తాడు, పరమాత్మ సన్నిధి చేరుకోమనే విషయాన్ని తెలియజేస్తాడు.
లంకలో ఉన్నటువంటి అమ్మ సీతమ్మ తల్లి జీవుడు, పరమాత్మ రామచంద్రస్వామి. రామచంద్రస్వామి దగ్గర ఉన్నట్టు ఆ జీవుడిని రావణాసురుడు అనేటటువంటిది. రావణాసురుడు అంటే ఎవరు అంటే అహంకారంతో కూడిన మన మనస్సు. రావణాసురుడు అహంకారంతో కూడినటువంటి మనస్సు జీవుడిని పరమాత్మ నుండి తీసుకొని వెళ్ళి లంకానగరంలో పడేసిందండి. ఆ లంకానగరం ఏమిటి అంటే ఆ లంకానగరమే మన శరీరం అంటారు. మన శరీరంలో ఉండకూడనటువంటి అహంభావంతో కూడినటువంటి మనస్సు, దానికి ఉండేటటువంటి ప్రవృత్తులు, ఆ వృత్తులు ఏమిటి అంటే అవి కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములని పది, అవే పది తలలు రావణాసురుడికి. ఇలా వర్ణిస్తారు మన మన శరీరాన్ని లంకలాగా. అటువంటి లంకలో ఉన్నటువంటి జీవుడు అయిన జీవుడు ఆర్తి చెందుతూ ఉన్నాడు. ఎవరి కోసం? సీతమ్మ ఎవరి కోసం ఆర్తి చెందుతుంది? రామ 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 అంటూ ఉంది అక్కడ అశోకవనంలో. అటువంటి భగవంతుడి కోసం, నీ కోసం ఆర్తి చెందుతూ ఉన్నది తండ్రి సీతమ్మ అనే విషయాన్ని రామచంద్రస్వామికి తెలియజేశాడు. సీతమ్మకి తెలియజేశాడు, అమ్మ నువ్వేమి దుఃఖపడవద్దు, రామచంద్రస్వామి వస్తాడు, నేను ఒక్కడిని, మా కోట్ల మంది వానర సైన్యం ఉంది రామచంద్రుడి దగ్గర, మా రాజుగారైన సుగ్రీవుడి దగ్గర, వాళ్ళందరిలో అందరూ మహా గొప్ప పరాక్రమవంతులే, నేను ఒక్కడిని వచ్చి ఇంత పని చేశానంటే మహావీరులైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా సముద్రాన్ని దాటి రాగలుగుతారు, రావణునితో యుద్ధం చేస్తారు, నిన్ను రామచంద్రుడి దగ్గరికి చేరుస్తామమ్మా అని ధైర్యం చెప్పాడు. ఇక్కడ జీ జీవాత్మ అయినటువంటి అమ్మకు చెప్పి అమ్మ విషయం మళ్ళీ స్వామికి తెలియజేశాడు, స్వామి విషయం అమ్మకు తెలియజేశాడు. కనుక వీళ్ళిద్దరిని అంటే జీవుడిని జీవతత్వాన్ని పరమాత్మకి, పరమాత్మ తత్వాన్ని జీవాత్మకి తెలియజేసి వాళ్ళిద్దరిని కలిపినటువంటి గొప్ప కార్యం చేసినటువంటి వారు ఎవరు చేస్తారు అంటే ఆచార్యులు చేస్తారు. అతడే మనకు అందుకనే సుందరకాండలో హనుమత్ స్వామి ఆచార్య స్వరూపం అని తెలియజేస్తారు. ఆ తర్వాత రామచంద్రస్వామి ఎలా మరి వెళ్ళడం అని చింతిస్తాడు. ఈ సముద్రాన్ని ఆంజనేయ స్వామి అయితే దాటి వెళ్ళగలిగాడు, ఆచార్యుడు అన్నవాడు ఈ సముద్రాన్ని దాటగలుగుతాడండి. ఈ సముద్రం ఇప్పుడు మనం ఉంటున్న దాన్ని కూడా సముద్రం అంటారండి. ఏ సముద్రము అంటే సంసారం అనే సముద్రం అని చెప్తారు. మనకు ఆచార్యులు ఉన్నారు, మన భగవద్ రామానుజులకు ఆచార్యులు ఉన్నారు, యామునాచార్యుల వారు. స్వస్తి.